Hello everyone, welcome back to our channel. ప్రముఖ ఎరువుల కంపెనీ నుండి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇండియన్ ఫార్మర్ ఫర్టిలైజర్స్ కోఆపరేటివ్ limited నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. అయితే దీంట్లో ట్రైనింగ్లో ఒక పే స్కేల్ ఉంటుంది, ఆఫ్టర్ ట్రైనింగ్ ఇంకో పే స్కేల్ ఉంటుంది. ఇనిషియల్గా శాలరీ వచ్చేసి 33,300 రూపీస్ ఉంటుంది. తర్వాత మనకు ఎలా ఉంటుంది ఎగ్జామ్ ప్రాసెస్, తర్వాత సెలెక్షన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, తర్వాత డీటెయిల్స్ అన్నీ ఎలా ఉంటాయి అనేసి మనం ఈ వీడియోలో చూసుకుని పోతున్నాం. ఓకేనా? చూడండి, ఇండియన్ ఫార్మర్ ఫర్టిలైజర్ cooperative limited నుంచి రావడం జరిగింది. IFFCO Sadan C1 district centre Saket place New Delhi నుంచి నోటిఫికేషన్ రావడం జరిగింది. Online application invited for agriculture graduate trainee సంబంధించిన పోస్ట్ అనేటివి రిలీజ్ అవ్వడం జరిగింది. ఓకేనా? ఎవరైతే మనకు బీఎస్సీ అగ్రికల్చర్ ఫుల్ టైం రెగ్యులర్లో చేసింటారో వాళ్ళు అర్హులని వీళ్ళు చెప్తున్నారు. మినిమం 60% మార్క్స్ అనేటివి ఉండాలి. ఓకేనా? 60% మార్క్స్ అనేటివి ఉండాలి, బీఎస్సీ అగ్రికల్చర్ రెగ్యులర్లో చేసి ఉండాలని వీళ్ళు చెప్తున్నారు. ఇంకొక ఇంపార్టెంట్ నోటీస్ ఏమంటే, ఇక్కడ ఎవరైతే 2022 గ్రాడ్యుయేషన్ నుండి ఇంకా 23, 24, 25 ఎవరైతే 24 వరకు అనమాట, 24 వరకు ఎవరైతే కంప్లీట్ చేసుకుంటారో 3 ఇయర్స్ గ్రాడ్యుయేషన్ మాత్రం ఎలిజిబుల్ అనమాట. 20, 20, 19, 18 వాళ్ళు అనేది ఎలిజిబుల్ కాదు. ఓకేనా? ఇది గమనించుకొని మీరు అప్లై చేసుకోవాలి. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇచ్చారు. యాజ్ యూజువల్గా ఏజ్ రిలాక్సేషన్స్ కూడా ఇచ్చారు. లొకేషన్స్ అని చూసుకుంటే field offices all over IFFCO సంబంధించిన ఫీల్డ్ ఆఫీసెస్ ఉంటాయి కదా ఆల్ ఓవర్ ఇండియాలో, వాళ్ళు కంపల్సరీ అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మనకు తెలుగు లాంగ్వేజ్ అనేది కంపల్సరీ ఉండాలి. ట్రైనింగ్ పీరియడ్ 1 ఇయర్ ఉంటుంది అంటున్నారు. నెక్స్ట్ కంపెన్సేషన్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ ఇనిషియల్గా 33,300 రూపీస్ ఉంటుంది. ఆఫ్టర్ నువ్వు సక్సెస్ఫుల్గా ఈ ట్రైనింగ్ అనేది నువ్వు కంప్లీట్ చేసుకున్న తర్వాత మనకు ఒక regular pay scale with all allowances and benefits అనేది ఇస్తామని వీళ్ళు చెప్తున్నారు. నెక్స్ట్ సర్వీస్ పీరియడ్ అనేది, నోటీస్ పీరియడ్ వచ్చేసి సర్వీస్ బాండ్ అనమాట. ఓకేనా? సర్వీస్ బాండ్ మనకు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి 20,000 రూపీస్, అలాగే ఓబీసీ క్యాండిడేట్స్కి లేదా జనరల్ క్యాండిడేట్స్కి 80,000 రూపీస్ మనము బాండ్ చేయాలన్నమాట. ఎప్పుడైతే మనం ఈ కంపెనీని వదులుకోకుండా ఉండాలనేసి ఒక బాండ్ అనేది వాళ్ళు రాపించుకుంటారు. ఓకేనా? నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే, ఇనిషియల్గా ఈ సెలక్షన్ ప్రొసీజర్ మాత్రము ఇనిషియల్గా మన ఓన్ ఇంట్లోనే రాసుకోవచ్చు అండి. మన కంప్యూటర్ ఉంటే కంప్యూటర్లో రాసుకోవచ్చు, లేదంటే మనకు ఒక ల్యాప్టాప్ ఉంటే ల్యాప్టాప్లో అయినా రాసుకోవచ్చు. ఇనిషియల్గా మన ఎన్విరాన్మెంట్ మన ఇంట్లోనే కూర్చొని ఈ ప్రిలిమినరీ ఎగ్జామ్ అనేది క్లియర్ చేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మనకు నెక్స్ట్ మెయిన్స్కి సంబంధించిన ఎవరైతే ప్రిలిమినరీలో క్వాలిఫై అవుతారు కదా, ఏదైతే ప్రిలిమ్స్లో క్వాలిఫై అయిన వాళ్ళు మెయిన్స్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మెయిన్స్కి మనకు పర్టికులర్ హాల్ టికెట్ వస్తుంది. హాల్ టికెట్కి సంబంధించి మనం టెస్ట్ సెంటర్ పెట్టుకుంటాం కదా, అక్కడికి వెళ్ళి రాయాల్సి ఉంటుంది. ఓకేనా? అక్కడ క్వాలిఫై అయితే మనకి ఇంటర్వ్యూ ఉంటుంది. ఆఫ్టర్ that మనకు జాబ్లోకి తీసుకోవడం జరుగుతుందని చెప్తున్నారు. ఓకేనా? చూడండి, ఇక్కడ మెడికల్ ఎగ్జామినేషన్ కూడా ఉంటుందని చెప్తున్నారు. నెక్స్ట్ how to apply అనేది 15 అనేది లాస్ట్ డేట్ ఇచ్చారు. ఓకేనా? 15 అనేది లాస్ట్ డేట్. చూడండి, www.agt.iffco.inలో మనం అప్లై చేసుకోవాలి. సింపుల్ ప్రాసెస్, ఏం ఎక్కువ కష్టం ఉండదు. కానీ వన్స్ మనం ప్రిలిమ్స్ ఎగ్జామ్ మన ఓన్ ఎన్విరాన్మెంట్ క్రాక్ చేసిన తర్వాత మనకు మెయిన్స్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? కంపల్సరీ అప్లై చేయండి. ఎవరైతే 2022 నుండి గ్రాడ్యుయేషన్స్ అయి ఉంటారు కదా అగ్రికల్చర్ బీఎస్సీలో, వాళ్ళు కంపల్సరీ అప్లై చేయండి. ఓకేనా? ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నానండి. Do follow for more videos. Thank you. Have a nice day.